చేస్తున్నారు. పాత్ర, ఉమెన్ పాత్ర అంటే మీరు ఏం చేయగలరు, ఏ రకంగా ముందుకు వెళ్తారు, దీంట్లో మీ చుట్టుపక్కల వాళ్ళని మారుస్తారా, మీ ఇంట్లో మారుస్తారని మేడం చెప్ మేడం చెప్పారు. ఫస్ట్ నా ఇంటి నుంచే నేను మొదలు పెడతానని చెప్తున్నారు. అలా ప్రతిజ్ఞ చేయటం ఒకటే కాదు, మీ చుట్టుపక్కల మీరు ఏం చేయగలుగుతారు, ఏం చేస్తే మీకు బాగుంటుంది. మీ ఇంటి పక్కన చేస్తారా, లేకపోతే మీరు వేసే చెత్త కుప్పను మారుస్తారా, మీరు వేసే ప్లాస్టిక్ని ఏదైనా తగ్గించుకుంటారా, అలా ఏం చేయగలరు, ఏం చేస్తే బాగుంటుంది, ఉమెన్గా ఏం చేస్తే బాగుంటుంది అంటే మన ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు వైఫ్ అనుకో హస్బెండ్కి బ్యాగ్ ఇచ్చి పంపించండి, ఇలాంటి ఇలాంటి ఏమైనా మీకు తోచిన విధంగా మీరు ఏం చేస్తారు అనేది మీరు వచ్చి.
లక్ష్మీవారం వాడం, లక్ష్మీవారం వాడం. ఆ విధమైన పాత పద్ధతులన్నీ మళ్ళీ మనం కుండలు తెచ్చుకొని, ఆ కుండ ఏంటంటే పెడితే ఒకసారి మన మీద రెక్లెస్గా ఉంటే పడిపోవడం ఇది అయిపోద్దని, ఇవి ఇవేం అవ్వవు, ఎన్ని రోజులైనా తోమిన ఏం అవ్వని తెచ్చేసుకున్నాం. ఎప్పుడు ప్లా సిల్వర్ సిల్వర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్లాస్టిక్లు వచ్చాయి. ప్లాస్టిక్ బాక్సుల్లో పెట్టుకోవడం, ప్లాస్టిక్ బాక్స్ భోజనానికి కూడా ప్లాస్టిక్ బాక్స్. అందుకు ఈ రోజు నుండి నేను నేను ఒక నాలో ఉన్న వ్యసనాన్ని, ప్లాస్టిక్ ఉమెన్ అనే వ్యసనాన్ని వదిలేస్తున్నాను. మీరు ఎవరెవరైతే మహిళలు ముందుకు రండి, మీరు ఏ ఏంటి ప్రయత్నం చేస్తారో అది అది ఆకతాలయకరం కాదు, సీరియస్గా తీసుకుందాం, సీరియస్గా తీసుకుందాం. మనలో ఇప్పుడు నేనున్నాను, నేను ఇలా కనిపిస్తున్నాను కానీ నాలో ఎన్నో ఎన్ని దుర్గుణాలు ఉన్నాయో, ఎన్ని అంటే అనారోగ్యాలు ఉన్నాయో తెలియదు. అది ఎందువల్ల వచ్చాయో కూడా మనకి ఇప్పుడు ఆలోచిస్తే తెలుస్తుంది. గతంలో ఫుడ్ వేరేగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే బప్పడంకాయ తింటున్నాం, బాగుంది, ఆరోగ్యంగా ఉంది అనుకుంటే బప్పడంకాయ కూడా చూస్తుంటే దానికి ఇంజక్షన్లు చేస్తున్నారు. అన్నిటికీ ప్రతి దానికి ఆ నేచురల్ ఫుడ్ లేదు. ఇప్పుడు మా విలేజ్ వెళ్ళిపోండి, శ్రీకాకుళం వెళ్తే చాలా హెల్తీగా ఉంటాను నేను. ఎందుకంటే తోట వైపు పొలం వైపు వెళ్తాను, మా ఇంటి దగ్గర బప్పడంకాయ తీసుకుంటాను, మా దగ్గర జామకాయలు ఉంటాయి, సపోటకాయలు అని ఏమి ఎరువులు ఏమి పేడా గెత్తాం ఆ ఫుడ్ ఒకటి. అందుకోసం చెయ్యండి. నెక్స్ట్ మొక్కలు, సరైన మొక్కలు మన ఆక్సిజన్ కోసం ఉడుస్తున్నారు కానీ ఉడిచిన తర్వాత నీళ్ళు వెళ్తున్నాయో లేదో చూడండి, అది పెరుగుతుందో లేదో చూడండి. తర్వాత దానికి మీ పేరు పెట్టుకోండి, అది మరి పెరగాలి, లేకపోతే మన పెద్దల పేరు పెట్టండి, అది పెరగాలి, అది పెరిగిన తర్వాత ఫలానా అని చెప్పాలి. ఎందుకంటే మా పెద్దక్కల ఇంటి దగ్గర మా పెద్దనాన్న గారికి ప్రతి సంవత్సరం సంవత్సరికం చేసినప్పుడు మొక్కలు పంచుతారు. అది మా పెద్దనాన్న, ఇది మా నాన్న. జామ చెట్టు, ఏం చెట్టు అది, మామిడి చెట్టు, రెండు చెట్లకి పెద్దనాన్న నాన్న అని పెట్టింది. ఆ చెట్లు పంచారు వాళ్ళు. ఆ మామిడి చెట్లు కాస్తున్నాయి, జామ చెట్టు కాస్తుంది. అలాగా ప్రతి చెట్టు మనం నాటడానికి. నెక్స్ట్ మనం ఏమైనా తిని ఫ్రూట్స్ అవి ఒక మట్టి, మంచి మట్టి తెచ్చి, పదునైన మట్టి తెచ్చి ఆ విత్తనాలు తీసి అవి ఎప్పుడో ఎక్కడికి వెళ్ళేటప్పుడు మనం దారి వెంబడ వేయటం కానీ ఏది కానీ, మేము ఏ ఫ్రూట్ తిన్నా మా ఆయన గారు డబ్బాలు డబ్బాలు మా ఇంట్లో ఉంటాయి. అవన్నీ ఇంక మేము చేయలేదు. నేరేడు కానీ ఇంకేమైనా కానీ అవన్నీ విత్తనాలు కూడా.
ఇప్పుడు మనం చాలా విషయాలు నేర్చుకుంటే అన్నీ వాళ్ళకి చెప్పకూడదు. సందర్భాన ఏ సందర్భం వస్తుందో ఆ సందర్భం. త్వరలో వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి అవేర్నెస్ ఇచ్చి వినాయక చవితికి సంబంధించి మనము ఎలా చేయొచ్చు, ఎకో ఫ్రెండ్లీగా, భూమికి ప్రమాదం లేకుండా, వాటర్కి ప్రమాదం లేకుండా.
అన్నవరం ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఇందిరా మేడం గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కనీసం మీటింగ్స్ చెప్పాలి. చెప్పాలి. నేను నా మనసు ప్రకారం నా వీధిలోనన్నా పూర్తి స్థాయిలో నేను స్టార్ట్ చేసి ప్లాస్టిక్ నిషేధించాలి.
ఈ ప్రోగ్రాము కన్వీనర్ గారు అయినటువంటి విజయబాబు గారికి, అలాగే మేడం గారికి, ఇంతకు ముందే మనకి చక్కని విషయాలు తెలియజేసి వెళ్ళినటువంటి మేడం గారికి కూడా నా సంస్థ తరపు నుంచి నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అది మీ పోరాటం. అదనండి మీ మనసులో రావాలి. అది.
చాలామంది ఒక విషయం చెప్తూ ఉంటారు, ఏంటంటే అది ఇది తినను అన్నారు, ఇది తినము అని అంటారు. ఎందుకు తినరండి అంటే దీన్ని కాశీలో వదిలేసి వచ్చాము అంటారు. అంటే వాళ్ళకి ఇష్టమైన వస్తువుని కాశీలో వదిలేసి వస్తారట. పెద్దలైన వారు చెప్పిన విషయాన్ని నేను విన్నాను. ఇప్పుడు మనం వైజాగ్ వచ్చాము, కష్టమైన దాన్ని వదిలేయాలి, ఓకేనా? వైజాగ్ వచ్చాము, కాశీ వెళ్ళినప్పుడు ఇష్టమైన వస్తువుని వదిలేసాం.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ మీద ఎంకరేజ్ చేయండి.
వైజాగ్ వచ్చాము, ఈ ప్రోగ్రాంలో మనం పాల్గొన్నాము. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే కష్టము అంటే మనకి కష్టదాయకమైన విషయాన్ని మనం విడిచిపెట్టేయాలి. ఏంటి కష్టదాయకమైనది?
ప్లాస్టిక్
ప్లాస్టిక్ వాడకాన్ని. అంటే ఇప్పుడు చాలా మంది చోట్లకి వెళ్ళినప్పుడు ఏమంటున్నారంటే అసలు దాన్ని అక్కడే ఆపేయచ్చు కదా, ఇంత మీరు కష్టించే పని ఉండదు కదా అని చెప్పేసి అంటున్నారు.
లేకపోతే మన
నా పేరు అనిత అండి.
అందరూ మాట్లాడు.
నా పేరు అనిత అండి. నేను కాకినాడ నుంచి వచ్చాను. మాది కారుణ్య చారిటబుల్ ట్రస్ట్.
సార్
అయితే నేను ఈ పర్యావరణ నెట్వర్క్లో అంటే నేను అంతకు ముందు నుంచి కూడా ఎప్పుడు ప్లాస్టిక్ అంతగా యూజ్ చేసేదాన్ని కాదు.
జస్ట్ అలా వీడియోని ఫొటోస్ కాదు చేయడం మొత్తం అలా చాలా కంగారు.
ఎందుకంటే నాకు ప్లాస్టిక్ వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా నేను ఇంతకు ముందే ఫేస్ చేశాను. అంటే నా మ్యారేజ్ అయిన కొత్తలోనే నేను చాలా ప్లాస్టిక్ సంబంధించి ఏంటంటే నాకు ఆస్తమా ఉంది, హాట్ వాటర్ ఎక్కువ తాగాలి.
ఫారెస్ట్ వైల్డ్.
నేను ఏం చేసేదాన్ని అంటే హాట్ వాటర్ పెట్టుకుని వాటర్ బాటిల్ వేసేసేదాన్ని. నేను అంత పట్టించుకునేదాన్ని కాదు. అది వాటర్ మెల్ట్ అయిపోవడం కానీ, తర్వాత షేప్ మారిపోవడం కానీ, ఆ వాటర్ తాగాక నాకే నాకే హెల్త్ ప్రాబ్లమ్స్ మళ్ళీ రిక్రియేట్ అవ్వడం అది నాకు అర్థమైంది. తర్వాత అర్థమైంది అసలు ముందు ప్లాస్టిక్ని కంట్రోల్ చేయాలని చెప్పి నేను మాక్సిమం ఇంట్లో కర్రీ వేయడానికి కూడా ఓన్లీ స్టీల్ యూజ్ చేస్తాను, ప్లాస్టిక్ అసలు యూజ్ చేయను. ఎవరికైనా పంపించడానికైనా ఏం చేయాలన్నా సరే. తర్వాత ఏంటంటే బయటకు వెళ్ళి వెజిటబుల్స్ తీసుకురావాలన్నా ఏమైనా సామాన్లు తెచ్చుకోవాలన్నా నేనే ఆటోమేటిక్గా నాకు అంటే డిమార్ట్కి వెళ్తాను కదా, అప్పుడు మాక్సిమం అన్ని క్లాత్ బ్యాగ్స్ ఇస్తారు. సో నేను ఆ క్లాత్ బ్యాగ్నే క్యారీ చేస్తాను ఎక్కడికి వెళ్ళినా సరే. నా నా బ్యాగ్లో కంపల్సరీ బ్యాగ్ ఉంటుంది. సో నేను ఎక్కడికి వెళ్ళినా ఆ బ్యాగ్ యూజ్ చేస్తాను. ఏంటంటే ఈ పర్యావరణ నెట్వర్క్ దాంట్లో భాగంగానే నేను స్కూల్లో అవేర్నెస్ చేయడానికి వెళ్ళాను అనమాట. అక్కడ నేను చెప్పాను, చిన్నపిల్లలు ఉంటారు కదా, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమన్నారంటే ఉమెన్స్ నుంచి స్టార్ట్ చేయాలన్నారు. నాకేమనిపించింది అంటే ఎక్కువ శాతం ఉమెన్స్ అంటే ఉమెన్స్ యూజ్ చేస్తారు నేను కాదన్ను, కానీ ఎక్కువ శాతం పిల్లలు తింటారు. మీరు ఆలోచించండి, చాక్లెట్ కానీ వాళ్ళు తినే ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ కానీ ఏవైనా సరే ప్లాస్టిక్స్తోనే వస్తాయి. నాకేమనిపించింది అంటే చిన్నపిల్లలకి ఫస్ట్ చెప్పాలి, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ అడ్వర్టైజ్మెంట్తో బ్రెయిన్లోకి వెళ్ళిపోయేది వాళ్ళకి. సో వాళ్ళకి చెప్పాలనిపించింది. నేను స్కూల్స్కి వెళ్ళి వాళ్ళకే చెప్పాను. చెప్తే వాళ్ళు ఏం చేశారంటే, నేను వాళ్ళ స్కూల్లో నేను అది చెప్పేశాను. వన్ వీక్ తర్వాత వెళ్ళాను అనమాట. వెళ్తే రోడ్డు మీద వెళ్ళిపోతున్నప్పుడు కనీసం ఒక పది మంది ఇరవై మంది పిల్లలు నన్ను ఆఫ్ చేశారు. ఏంటమ్మా చెప్పండి అంటే వాళ్ళ మమ్మీని ప్రెషర్ చేసి మరీ మార్కెట్కి తీసుకెళ్ళి స్టీల్ బాటిల్స్ కొనిపించుకున్నారంట ప్రతి ఒక్కరు. వాళ్ళ ఇంట్లో మాకు వద్దు, మాకు వాటర్ బాటిల్ వద్దు, మాకు స్కూల్కి వచ్చి ఒక అక్క చెప్పింది ప్లాస్టిక్ బాటిల్ వాడకూడదని, దానివల్ల మాకే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పింది, మాకు స్టీల్ బాటిలే కావాలి అని వెళ్ళి కొనిపించుకున్నారంటండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కనీసం మనం మనం ఇలా చెప్పడం వల్ల ఒక ట్వంటీ మెంబర్స్ పిల్లలు వాళ్ళ మదర్స్ని ఫోర్స్ చేసి కొనిపించగలిగారు. అలా మన మదర్స్ నుంచి, పిల్లల నుంచి, మెయిన్ నేనైతే అనుకుంటున్నాను పిల్లల నుంచి కూడా చెప్పగలగాలి. ఇంకా చెప్పాను నేను ఈ ఫైవ్ ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అవి కూడా తగ్గించండి తినడం. అండ్ ఏంటంటే మీరు ఇంట్లో మ్యాక్సిమం ఈవినింగ్ వచ్చేసిన వెంటనే స్నాక్స్ ప్రిపేర్ చేయడానికి మీ అమ్మగారిని అడగండి. అమ్మ ఫైవ్ రూపీస్ ఇవి, టెన్ రూపీస్ ఇవి బయట కొనుక్కుంటాను అనే కన్నా ఓ ఎగ్ ఆమ్లెట్ కానీ బ్రెడ్ కానీ ఇది ఏదైనా ప్రిపేర్ చేయడానికి ట్రై చేయమని మీ అమ్మగారిని మీరే అడిగితే మీ అమ్మగారు ఖచ్చితంగా మీకు ఏది ఏది పిల్లలకి ఏది ఇష్టమో మదర్స్ అవే చేసి పెడతారు.
వాడకం వల్ల వచ్చేటువంటి అనర్థాల గురించి, అలాగే మొక్కలు పెంచడం వల్ల వచ్చేటువంటి ఆరోగ్యం గురించి మాకున్నటువంటి కాకినాడ పట్టణంలో యాభై వార్డులండి. ఈ యాభై వార్డులో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తానని నేను తెలియజేస్తున్నాను.
తగ్గించాలి. నెక్స్ట్ రైస్, మనం నిత్యం వాడుతున్న సాల్ట్, షుగరు, షుగర్లో కూడా మీరు గ్లాసులో కలిపి చూస్తే లాస్ట్ని అడుగున ప్లాస్టిక్ తీగ కనపడుతుంది.
చేస్తారు. ఆ అవగాహన సదస్సు వల్ల కూడా ఉపయోగం లేదంటాను నేను. మనం చేయవలసిన పని ఏంటంటే, మనకే ఏ ప్రాంతం అయితే కేటాయించారో, ఎన్ని వార్డులు కేటాయించారో ఆ వార్డుల పరిధిలో ఉన్నటువంటి హోటల్స్ను గుర్తించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హోటల్స్ను గుర్తించి ఆ హోటల్స్ మీద మనం యుద్ధం చేయాలి. మన ఎన్జిఓ ద్వారా ఒక పది మందిని అందరూ తీసుకెళ్ళి గౌరవంగా మనం మాట్లాడాలి, రిక్వెస్ట్ పూర్వకంగా. ప్లాస్టిక్ నివారించాలి, మీరు టీ కప్పులు వాడకూడదు, వాటర్ బాటిల్స్ వాడకూడదు, ఇంకేమైనా పాత్ర ఇంకేమైనా ఉంటే అవి ఏమి వాడకూడదు, అవన్నీ నివారించండి, దయించి వినండి అని మనం రిక్వెస్ట్ పూర్వకంగా మనం చెప్పినట్లయితే కొంతమంది వింటారు, కొంతమంది వినరు. వినకపోతే దాన్ని ఏం చేయాలంటే మనం పంచాయతీ లెవెల్లో ఒక తీర్మానం చేయాలి. సిటీల్లో అయితే కౌన్సిల్ సమావేశంలో తీర్మానం చేయాలి, ప్లాస్టిక్ని ఈ సిటీలో మొత్తం అంతా నివారణ చేయాలి అని ఒక తీర్మానం పాస్ చేయాలి. మనం అలా తీర్మానం పాస్ చేసినట్లయితే ఎంతో కొంత కదిలికి వస్తుందండి. హోటల్స్ మీద మనం యుద్ధం ఎందుకు చేయాలని చెప్తున్నానంటే, ఆ హోటల్స్ మీద పది మంది కూడా మీరు నివారించాలి, నివారించకపోతే కుదరదు ఆయన ఒక అరగంట సేపు అక్కడ ఆఫ్ చేసాం అనుకోండి, ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమంటారంటే ఏం జరుగుతుంది అక్కడ అని ఆలోచిస్తారు. ఏం జరుగుతుందని ఆలోచించిన తర్వాత ఏం జరుగుతుందంటే ప్లాస్టిక్ నివారించమంటున్నారు అని చెప్పి అనుకుంటారు. అనుకున్న వాళ్ళు కంపల్సరీ కనీసం కొంతమంది అయినా సరే ప్లాస్టిక్ నివారించడానికి అవకాశం ఉంటుంది.
వాస్తవంగా మనం మారితేనే మన భౌతిక మారుతుంది, తద్వారా ఈ సమాజాన్ని మార్చగలుగుతాం. మనలో మార్పు రానంత వరకు కూడా మనం మార్పు చెప్తూ ఉంటాం కానీ మారదు. కాబట్టి మనం మారితే మన బ్రతుకు మారురా, జనం మారితే ఈ జగతే మారురా. చేప పట్టి ఇస్తే మనిషి సస్త మారడు, నీవు పట్టి మేపు చూడు బాగుపడతాడు. ముద్ద కలిపి నోట పెడితే బుద్ధు రాదురా, అర్థం మన చేయకుండా దారి చూపరా.
క్లాప్స్ క్లాప్స్ సహకరించండి. చక్కగా కళాకారులను ఎంకరేజ్ చేయాలి. క్లాప్స్ కొట్టండి.
మారితే మన బ్రతుకు మారురా, జనం మారితే ఈ జగతే మారురా.
మా తప్పు చెయ్యరా అని చెప్పించండి దీనికి. అంచేతంటే అంత బాధ్యత ఉంటుందండి. అందు గురించి ఏంటంటే ఒక అవినీతి పని కానీ ఇలాంటి ఆరోగ్యం పాడు చేసే విషయాల్లో నేను ఒక చిన్న ఒక మూడు విషయాలు చెప్తానండి. మాది అశ్వరారం మండలం అండి, మండల హెడ్ క్వార్టరు. ఎంఆర్ఓ గారికి వెళ్ళి హోటల్ నుంచి టీ ఒక ప్లాస్టిక్ దాంట్లో పోసుకుని పట్టుకెళ్ళి ఇస్తానంట ఒక ఎంఆర్ఓ గారు. ఒక ఎంఆర్ఓ గారు ఫ్లాస్కో కొనుక్కోలేరా? ఆఫీసులో ఒక ఫ్లాస్కో పెట్టుకోలేరా? నేను చూస్తుండగా వాళ్ళు వచ్చి అటెండర్ వచ్చి వాళ్ళందరికీ ప్లాస్టిక్ దాంట్లోనే పోయించుకుని పట్టుకుని వెళ్ళి ప్లాస్టిక్ మళ్ళీ గ్లా ఈ గ్లాసులు ఉంటాయండి, కాగితం గ్లాసు, అందులో పెట్టవు కదండి. ఈ ప్లాస్టిక్ దాంట్లోనే మొత్తం టీ పెట్టుకుని మళ్ళీ గ్లాసులు పట్టుకుని వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో అందరూ తాగడం అండి. Is a magistrate of the mandal. మరి ఆయనే ఇలా చేసి ఒక ఫ్లాస్కో రెండు ఫ్లాస్కోలో పెట్టుకుని ఇప్పించే బదులు ఆయనకు మనం చెప్పి చెప్పగలమా?
మాట్లాడాలని ఉంది కానీ సమయం లేదు. ఇందాకే ఓల్డ్ is gold లాగా పాపం చాలా మంచి విషయాలు చెప్పాలనుకున్నారు కానీ మనం వినలేకపోతున్నాం. ఎందుకంటే భోజనానికి షుగర్ బీపీ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాంట్లో దృష్టిలో పెట్టుకొని రెండే మాటలు మాట్లాడతాను. నా పేరు అనుదీప్ కుమార్, వనవాసి ఎన్జిఓ, మారేడుమిల్లి, అల్లూరి సీతారామరాజు. మా ప్రాంతం రంప తూర్పు కనుమలు. ఈ రంప తూర్పు కనుమలు ఎప్పుడైతే సస్యశ్యామలంగా ఉన్నదో అప్పుడే ఈ ఆంధ్రప్రదేశ్ అంతా సస్యశ్యామలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ రంప తూర్పు కనుమల్లోనే కనీస ఖనిజ సంపద, వన సంపద, జల సంపద, ఈ సంపదలన్నీ ఈ తూర్పు కనుమల్లోనే ఉన్నాయి. ఇది ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే ఈ తూర్పు కనుమలు రాను రాను ఈ రోజుల్లో ఈ ప్లాస్టిక్ వలన టూరిజం ఎక్కువ అవ్వడం వల్ల వాళ్ళు సిటీలోనే యూజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు పల్లెటూరులో కూడా బాగా యూజ్ ఎక్కువ చేయడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా ఆదివాసులు కూడా ఇదేదో బాగున్నదిరా బాబు, ఇది రెండు కేజీలు బరువు మోయలేకపోతున్నాం ఇరవై కిలోమీటర్లు, ఇదైతే యాభై గ్రాములు కూడా ఉండట్లేదు, దీంతో మనం తీసుకెళ్లాలన్న ఆలోచనతో ప్లాస్టిక్ ఎక్కువ వాడే వాడ వాడడం జరుగుతుంది. దానివల్ల ప్రమాదాలకు ఎక్కువగా లోనయ్యే ఆదివాసులు ఉన్నారు. అంటే ఈ ప్లాస్టిక్ వాడడం వల్ల మాకు ప్రమాదం అవుతుందన్న ఆలోచన మాలో ఎవరికి లేదు.
అలాంటి ఆలోచన గురించి ఈరోజు మన విజయ్ గారు, మేడం గారు వాళ్ళందరూ ఈ సమావేశం ఏర్పాటు చేసి మాలాంటి ఎన్జిఓని ఉత్సాహం చేస్తే మేము ఇంకా మా ఆదివాసీ గ్రామాల్లోకి వెళ్ళి మొదట్లోనే దీన్ని శాశ్వత పరిష్కారం అయ్యే అవకాశాలు ఎక్కువ చేయడానికి అవకాశాలు ఉన్నది. కాబట్టి ఈ సమావేశంలో మనం నేను నేర్చుకునేది చాలా మంచి అవకాశం. దీన్ని మా ప్రజలకందరికీ తెలియజేస్తాం, ప్లాస్టిక్ నిషేధిస్తాం. అంతేకాకుండా ఫస్ట్ మా ఇంటి నుండే చేయాలి. ముందు మా ఆడవాళ్ళకి దీని గురించి విషయం తెలాలి. ఆడవాళ్ళు మనం ఎక్కడైతే విషయాన్ని శుభ్రంగా అర్థం చేసుకున్నారో అప్పుడే ఈ ప్లాస్టిక్ను మనం మా ఇంట్లో మనం చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశం ఇచ్చినటువంటి మేడం గారికి, మన వాళ్ళకందరికీ ప్రత్యేక హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం, చెట్లు నాటుదాం, పర్యావరణ.
మొక్కలు నాటుదా, చెట్లు నాటు.